నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నూట అరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై మూడు దినార్ల ఆరు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఎనభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి డెబ్బై తొమ్మిది పైసలు తగ్గి ఈ రోజు కువైట్లు ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు దినార్ రేటులో స్వల్ప మార్కులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలు తో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్